వాల్మీకి బోయ ఉద్యోగులపై అధికార పార్టీ నాయకుడు JC ప్రభాకర్ రెడ్డిపై శాఖపరమైన దాడిని ఖండిస్తూ ఆయనపై తగు చర్యలు తీసుకోవాలని కర్నూలు జిల్లా వాల్మీకి బోయ ఉద్యోగుల సంఘం డిమాండ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ మల్లన్న, జిల్లా అధ్యక్షులు, జిల్లా గౌరవ అధ్యక్షులు బాల వెంకటేశం, తిరుపతి సాయి మాట్లాడారు.
మల్లన్న, కర్నూలు జిల్లా వాల్మీకి ఉద్యోగస్తుల సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈ మధ్యన జరిగిన గత 2-3 రోజుల క్రితం జరిగిన సంఘటన ఏంటంటే చాలా బాధాకరమైన విషయము. అనంతపురం డిస్టిక్ పంచాయతీరాజ్ ఆఫీసర్ నాగరాజు నాయుడు గారిని మాజీ ఎమ్మెల్యే గారు, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే JC ప్రభాకర్ రెడ్డి గారు అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ఆయన నోటుకొచ్చినట్లు మాట్లాడడం జరిగింది. దీన్ని ఉద్యోగుల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైనా అధికారి తప్పు చేసి ఉంటే శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి తప్ప ఆయన నోటుకొచ్చి మాట్లాడము, నోటుకొచ్చినట్టు మాట్లాడము తగదు. తర్వాత ఇంకోటి, ఈ విషయంపై పంచాయతీరాజ్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం గారు తీవ్రంగా స్పందించి ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఉద్యోగుల సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
Okay sir.
Doctor B Mallanna, ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు.
వెంకటేష్, వాల్మీకి ఉద్యోగ సంఘం కర్నూలు జిల్లా ఆనరబుల్ ప్రెసిడెంటు. మీకందరు కూడా తెలిసిన విషయమే, మన అనంతపూర్లో మన నాగరాజు నాయుడు గారి పైన ఈ JC Diwakar Reddy చేసినటువంటి వ్యాఖ్యలు, ప్రభాకర్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా బాధాకరమైనటువంటివి. అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఒకటి ఉందా, లేకపోతే రౌడీల రాజ్యం వెళ్తున్నారా అని నా సంఘ తరపున నేను వాళ్ళని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అయితే ఇంకొక విషయం ఏమిటంటే, మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, ఆయన ఎప్పుడైతే డిపిఓ గారిని దుర్భాషలాడినారో ఆయన పైన కేసు పెట్టాలి, అవసరమైతే కేసులలో పెట్టాలి. ఆయనను మళ్ళీ ఏ యొక్క అధికారి పైన పోకుండా అనేటువంటి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను.
మీ పేరు?
అంతేకాదు, ఈరోజు రాష్ట్రంలో అనేకమైనటువంటి ఉద్యోగ సంఘాలు ఉన్నాయి. ప్రత్యేకంగా పంచాయతీరాజు ఉద్యోగుల సంఘం ఉంది. మరి ఈ సంఘాలు ఏం చేస్తున్నాయి? ఏపీ ఎన్జిఓల సంఘాలు ఉన్నాయి. దాదాపు 90 పైన సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల, లేకపోతే కార్మిక సంఘాల, లేకపోతే అధికారుల సంఘాల, గజిటెడ్ ఆఫీసర్ల సంఘాల, ఇవల్ల కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అసలు ఏం చేస్తున్నాయి? ఉద్యోగుల యొక్క మనోభావాలు దెబ్బతింటుంటే చూస్తూ ఊరుకుండడం కూడా ఈ సంఘాలను నేను ప్రశ్నిస్తున్నాను. అట్లాగే పంచాయతీరాజ్ మినిస్టరు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారికి పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నటువంటి ఆయనకు వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారిని ఒక ఆయన వచ్చి దుర్భాషలాడడము, ఆయన మరి ఏ చర్య తీసుకుంటాడో వేచి చూడాలి. అట్లా లేకపోతే గిన ఉద్యోగ సంఘాల తరపున వాల్మీకి సంఘాలైనటువంటి మేము ఈ రాష్ట్రంలో బలమైనటువంటి ఉద్యమాన్ని చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రౌడీ షీటర్లందరినీ కూడా అరెస్టు చేసేంత వరకు, కేసులో పెట్టేంత వరకు మేము విశ్రమించబోమని ఈ సభాముఖంగా నేను మీకు తెలియజేస్తున్నాను.
ఉద్యోగుల సంఘం తరపున JC ప్రభాకర్ రెడ్డి గారు, డిపిఓ గారు నాగరాజు నాయుడు గారిని అసభ్య పదజాలం వాడినందుకు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదే పరిస్థితుల్లో మేము, ఎందుకంటే మాకు మొదటి కోరిక ఉన్నటువంటిది మమ్మల్ని షెడ్యూల్ ట్రైబ్ నుంచి డినోటెడ్ ట్రైబ్గా, డినోటెడ్ నుంచి బీసీలుగా మార్చడం వల్ల అంత ధైర్యంగా అంత చులకనగా మా మీదకి వస్తున్నారు. అదే మాకు వాల్మీకులకు ఎస్టీ షెడ్యూల్ ట్రైబ్ కానీ ఇచ్చి ఉండింటే గిన మా మీద అట్లా దుర్భాషలాడేటువంటి అగ్రవర్ణాల వాళ్ళు ఒంటికాల మీద లేచి రావడం అనేది చాలా హాస్య బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటేనంటే పట్టణాలలో తెలియదు కానీ గ్రామాలలో ఈ పొద్దుటికి కూడా ఈ వాల్మీకి బోయల మీద
ఈ విధంగా దుర్భాషలాడారు. అదే మాకు ఎంతో కాలంగా మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలోనే ఆయన అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని నివేదిక పంపించడం జరిగింది, ఎస్టీ హోదా కల్పిస్తామని. మరి గత ఎన్నికల్లో కూడా అదేవిధంగా ఆశ కల్పించారు. వాల్మీకి జాతి ఓట్లను వేయించుకున్నారు. మరి వాల్మీకి జాతి ఓట్లతో గెలిచి అధికారంలో ఏర్పడ్డ ఈ ప్రభుత్వము ఒక వాల్మీకి జాతి ఉద్యోగిపైన ఈ విధంగా దుర్భాషలాడడం నిజంగా సిగ్గుచేటు. దానికి సాటి వాల్మీకి ఉద్యోగులుగా మేము ఈ అంశాన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. దీనిపైన ఆయన చేత క్షమాపణలు చెప్పించేంత వరకు, ఆయన పైన క్షమాపణ చర్యలు తీసుకునేంత వరకు మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీ పేరు, క్యాడర్ చెప్పండి.
నా పేరు బోయ సుధాకర్ బాబు. నేను ఒక ఉపాధ్యాయుడిని మరియు కర్నూలు జిల్లా వాల్మీకి బోయ ఉద్యోగుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని.